మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని నందిగామ గ్రామంలో రెసోనెన్స్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ వార్షిక వేడుకలను రెసోనెన్స్ గురుకుల క్యాంపస్ లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మేనేజింగ్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో రెసో దర్పణ్ థీమ్తో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రచయిత యండమూరి వీరేంద్రనాథ్, ఎంఈఓ రాథోడ్, డీఈఓ వెంకటేశ్వర్లు విచ్చేశారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ రెసోనెన్స్ స్కూల్ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అభినందనలు తెలుపుతూ of excellence IIT, JEE, NEET, JEE Mains, advanced engineering, medical, commerce, law ప్రవేశ పరీక్షల శిక్షణలో అగ్రగామిగా ఉంది. ఇక గత 2 ఏళ్ల Resonance School of Excellence academic holistic ఎడ్యుకేషన్లో ఒక వెలుగు వెలిగిందన్నారు. ఇక సాంస్కృతిక క్రీడలు అలాగే వివిధ పాఠ్యేతర కార్యకలాపాలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నామని, మా నిబద్ధత పాఠ్య పుస్తకాలను మించిందన్నారు. చిన్నదైనా పెద్దదైనా ప్రతి విజయాన్ని జరుపుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నామని, గైడెన్స్ అనేది తరగతి గదికి మించి అందించాలన్నది లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో రెసోనెన్స్ గురుకుల క్యాంపస్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Satvik, Lasyasri, Ayush,
Shiva మరియు అతని అనుచరుల్ని జైలుకు తరలించమని ఆదేశించడమైనది.
పెద్ద ఆపదేదో వస్తుందనిపిస్తుంది.
Sai Ganesh, Raviteja, Parthasarathi, Ganesh, Ganesh Nagnath, Arman.
Single single అరే డబల్ ఇస్తుండే, అర్థం కావట్లేదు.
ఏం కనపడలేరా? అరే కింద బ్యానర్ కనపడాలంట.
M Vikram, Anand Sai, Aarav.
కింద బ్యానర్ కనపడాలి.
ఓకే. నమస్కారం అండి. నా పేరు పూర్ణచంద్రరావు. నేను Resonance Schools and Colleges managing director. So ఈరోజు మా పటాన్ చెరువులో ఉన్నటువంటి రెజొనెన్స్ స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది. 2023-24 academic year గాను రెజో దర్పణ్ అనేటటువంటి పేరుతో మిర్రర్ ఆఫ్ టాలెంట్ అనే థీమ్ తోటి యాన్యువల్ డే సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది. As overall development of the student overall ఇయర్లో మొత్తం జరిగినటువంటి కో కరిక్యులర్ కానివ్వండి, కరిక్యులర్ కానివ్వండి, ఎక్స్ట్రా కరిక్యులర్ అచీవ్మెంట్స్ అన్నింటినీ షోకేస్ చేయడంతో పాటు స్టూడెంట్స్ అండ్ చిల్డ్రన్స్ కలిసి సెలబ్రేట్ చేసుకునే విధంగా ఈ థీమ్తో డిజైన్ చేయడం జరిగింది. ఈరోజు పిల్లలందరూ పర్ఫామ్ చేయడం, మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి స్టూడెంట్స్కి మెడల్స్ ప్రజెంట్ చేయడం, అట్లానే ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ తీసుకొచ్చి వాళ్ళతో ఇంటరాక్ట్ చేయించడం జరుగుతుంది. దీనివల్ల స్టూడెంట్లో ఓవరాల్గా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ అండ్ ఓవరాల్ డెవలప్మెంట్ కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి మేము స్ట్రాంగ్గా నమ్ముతూ, ఇది విత్ ఇన్ 2 ఇయర్స్లోనే రెజొనెన్స్ స్కూల్కి మంచి ఆదరణ లభించి, మంచి ఒలింపియాడ్ రిజల్ట్స్తో పాటు మంచి 10th class results రావడం, చిల్డ్రన్ ఓవరాల్గా డెవలప్ అవ్వడానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much for everyone.
Song అయిపోయినా మాట్లాడదాం. ఒక ఫ్యూ మినిట్స్.
పిన్ లేదా?
ఒక్కరు తీస్తే చాలు, ఒక్కరు తీస్తే చాలు, ట్రాన్స్ఫర్ చేసుకో.
పాట అయిపోయినాక ఆపమనండి ఒక 5 మినిట్స్. పాట అయిపోయినాక.
పిన్ను పెట్టలే లేదా?
ఈ సాంగ్ అయిపోయాక ఒక 2 మినిట్స్ ఆపు.
రాదు రాదు, బంద్ చేపేసి.
ఒక చిన్న ఈ సాంగ్ అయిపోయాక జస్ట్ ఒక 2 మినిట్స్ హోల్డ్ చేయి. ఇక్కడ వీడియో బయట ఒకటి ఇస్తున్నాము, ఆ సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది. జస్ట్ 2 మినిట్సే, ఓకేనా? ఈ సాంగ్ అయిపోయిన వెంటనే మేము ఫాలో అవుతున్నాంలే, నువ్వు ఆపిన వెంటనే మేము మొదలు పెడతాం.
నీకు ఇచ్చింది కదా, నేను ఆడే
360 లేదా? 360 లేదంటున్నా.
అందులో ఉంటుంది.
అయిపోయింది, ఆట అయిపోయింది. తెల్లబులు భరత్ ఎంగినాడు కదా.
అంతే తింగుతారు. కొత్త కొత్త ఏం లేదు. లాస్ట్కి సార్ కూడా తిడతాడు అని మొక్కం పట్టుకొని.
వీళ్ళకి కొన్ని ఫోటోగ్రాఫ్స్ కావాలి. ఈవెంట్వి. నవీన్ ఉన్నాడు కదా ఫోటోగ్రాఫర్, అతను అడిగి ల్యాప్టాప్ లో కాపీ చేసి సాయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇచ్చుకుంటారు. ఒకసారి
ఓ బ్రదర్ బ్రదర్, ఈ సాంగ్ కాగా కొంచెం సౌండ్ తక్కువ ఏమని చెప్పు.
నేను చెప్పాను సౌండ్ ఆపమని చెప్పాను.
నడుస్తుంది, అది నడుస్తుంది.